నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆలమూరులో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు లబ్ధి చేకూర్చడంతో ఆలమూరులో రైతులు నిర్వహిస్తున్న రైతు సంబరాలు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు సత్యానందరావు త్రుటిలో ప్రమాదం నుండి బయటపడ్డారు. ఎంతో వైభవంగా ఘనంగా రైతులు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం ఆయన ఎడ్ల బండిపై ప్రయాణిస్తుండగా బెలూన్ పేలడంతో ఎడ్లు బెదిరి కంగారు పడడంతో బండిపై నుండి అందరూ కింద పడ్డారు. బండిపై ప్రయాణిస్తున్న ఎమ్మెల్యే బండారి సత్యానందరావు, ఆకుల రామకృష్ణ, చిలువూరి సతీష్ రాజు తదితరులకు స్వల్ప గాయాలయ్యాయి. స్వల్ప ప్రమాదం నుండి ఎమ్మెల్యే బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నట్లయింది.